మీ ఏ తమ్ముళ్ళు యువత, ఏ ఓపిక ఉండాలి. మీరంతా వచ్చి, మీరంతా వచ్చి, మీరంతా వచ్చేయండి, మీరంతా వచ్చేయండి, మీరంతా వెనక్కి. మీరు యువత కూర్చోండి. ఏ మీరంతా వచ్చేయండి, మీరంతా రండి, మీరంతా వచ్చేయండి. వాళ్ళు ఏం కాదు, మీరంతా వచ్చేయండి. ఏ మీరంతా వచ్చేయండి. క్రమశిక్షణ ఉండాలి, కొంచెం వెనక్కి జరుపుకోవాలి. జెండాలు దించాలి, జెండాలు దించండి. ఏ తమ్ముళ్ళు జెండాలు దించు, జెండాలు దించాలి, జెండా దించాలి. వెనక వాళ్ళు కనపడాలి, మీరు జెండాలు దించాలి. జెండాలు, ఏ తమ్ముడు జెండా దించు, జెండా. నేను తమ్ముళ్ళు పెద్ద మీటింగు, మా తమ్ముళ్ళు సహకరించాలి. మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము. అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన. ఇది మన మీటింగు. ఈ కసి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి, జగన్ పైన చూపించాలి. దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు?
Hello hello.
ఇప్పుడు వినపడుస్తా ఉందా? వినపడుస్తా ఉందా?
నేను ఆ రోజు ఒకటి ఆలోచించాను, రాయలసీమకు నీళ్లు తేవాలని. వినపడలేదు, మీరే పుణ్యం కట్టుకున్నారు. మళ్ళా ఎక్కువ మాట్లాడితే నా గొంతు పోతుంది. ఇంకా చాలా మీటింగ్లు ఉన్నాయి. మీరందరూ వెనక్కి వెళ్ళండి, మీటింగ్ చేసుకోవాలి. కొంచెం తమ్ముళ్ళు వెనక్కి వెళ్ళాలి.
పోలీసు వాళ్ళు కొట్టేస్తారా మరి? ఈడు గమ్మున ఉండక.
పని
అన్నా అన్న ఇది రెడీ కావాలి. టేబుల్ కట్టండి సార్, టేబుల్ కట్టండి. 2 minutes కూర్చోండి సార్. ఎక్స్పెక్ట్ చేయలేదన్న ఎక్కువ దూరేస్తారని, ఎక్స్పెక్ట్ చేయలే దూరేస్తారని, ఎక్స్పెక్ట్ చేయలే దూరేస్తారని.
Hello hello.
Hello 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 hello.
Okay, mike తమ్ముళ్ళు కొంచెం మీరు ఉండాలి. దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, సహకరించాలి. మీటింగ్ సక్సెస్ కావాలి. దండం పెట్టి చెప్తున్నా, క్రమశిక్షణగా ఉండాలి. కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. స్టాంపేడ్ అవుతా ఉంది, ఒకరినొకరు తొక్కిసలాట అవుతా ఉంది, అది మంచిది కాదు. కొంచెం వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఉత్సాహం బాగుంది, అభిమానం అంతకంటే బాగుంది. మీ ఉత్సాహం చూస్తే అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం, దాంట్లో కూడా అనుమానం లేదు. కానీ నేను చెప్పింది కూడా మీరు వినాలి. కొంచెం వెనక్కి వెళ్ళండి. ఏ తమ్ముడు, ఇప్పుడు కాదు, నువ్వు ఫోటో ఏంటి పని చేయకుండా వాలంటీర్వి, కొంచెం వెనక్కి వెళ్ళండి. వాలంటీర్లు కూడా ఫోటోలకు వచ్చేసారు, వెనక్కి వెళ్ళాలి. ఓకే తమ్ముళ్ళు, మీటింగ్ సిద్ధమా? మీరు సహకరిస్తారా లేదా? సహకరిస్తామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ముందరుండేవాళ్ళు కొన్ని లక్షల మంది వచ్చారు ఈరోజు మీటింగ్కి. పీలేరులో మనం గర్జించాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్రం మొత్తం వినపడాల్సిన అవసరం ఉంది. మీరు సహకరించమని కోరుకుంటున్నా మరొక్కసారి. మనం ఆ రోజు 12,500 కోట్ల రూపాయలు మనం ఇరిగేషన్ పైన రాయలసీమకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీరు పెట్టింది 20% కూడా లేదు.